Hi friends, welcome to Swaroopa D S P channel. మన ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అయితే చేసేసేయండి. మొన్న నిన్న కాక మొన్న two days back viscose georgette sarees పెట్టాను కదా, ఇలాంటివి కొంచెం ప్యాటర్న్ చేంజ్ వచ్చింది, బ్లౌజ్కి కూడా వర్క్ వచ్చిందండి. ఇప్పుడు ఈ రోజు వచ్చిన వాటికైతే బ్లౌజ్కి కూడా ఇలా మగ్గం వర్క్ వచ్చేసింది. మంచి క్యాట్లాగ్ ఐటమ్ అండి. కలర్స్ కూడా సిక్స్ కలర్స్లో వచ్చేసాయి. ఒకవేళ ఈ కలెక్షన్లో మీకు ఏదైనా నచ్చినట్టయితే మన WhatsApp number eight three four one three seven six seven double నైన్కు WhatsApp message చేసేసేయండి. అవైలబిలిటీ చెక్ చేశాక గూగుల్ పే, ఫోన్పే, పేటిఎం మూడు కూడా same number. Cash on delivery అయితే లేదండి. ఇంకొక విషయం ఏంటి అంటే, నిన్న ఆఫ్టర్నూన్ పెట్టిన రెడ్ శారీస్, మొన్న పెట్టిన శారీస్ అన్నీ కూడా సింగిల్ పీసెస్ అండి. నేను ఆల్రెడీ వీడియోలో చెప్పాను సింగిల్ పీసెసే స్టాక్ ఉన్నాయని. అయినా కూడా కొంతమంది ఏంటంటే అక్క అప్పుడే అయిపోయాయి అప్పుడే అయిపోయాయి అంటున్నారు. ప్రజెంట్ ఎన్ని స్టాక్ ఉన్నాయి అన్నది కూడా ప్రతి వీడియోలో చెప్తున్నాను. ఇప్పుడు వచ్చేసి ఈ స్టాక్ వచ్చేసి ఈచ్ వన్ కలర్. ఇప్పుడు ఈ పింక్ కలర్ ఉంది కదా, పింక్ కలర్ ఫైవ్ పీసెస్ ఉన్నాయి. మీరు ఒక్కరు కూడా ఫైవ్ పీసెస్ బుక్ చేసుకోవచ్చు ఈజీగా. ఎందుకంటే టైం మీరు వీడియో పెట్టగానే వెంటనే మెసేజ్ పెడితే మాత్రం మీకు స్టాక్ అనేది దొరుకుతుంది. లేట్గా మెసేజ్ పెడితే స్టాక్ అయిపోవచ్చు అండి. నా చేతిలో ఏం లేదు, క్వాంటిటీ కూడా నేను క్లియర్గా చెప్తున్నాను. ఇప్పుడు ఈ రోజు కలెక్షన్లో ఈచ్ వన్ కలర్, అన్ని కలర్స్ కూడా ఒక్కొక్క కలర్ వచ్చేసి ఫైవ్ ఫైవ్ పీసెస్ ఉన్నాయి. ఈజీగా బుక్ చేసేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఇదిగోండి క్యాట్లాగ్ అయితే ప్రతి దానికి క్యాట్లాగ్ ఉంటుంది. ఫస్ట్ క్యాట్లాగ్ చూపిస్తాను. లాస్ట్ టైం వాటికి టజిల్స్ కూడా రాలేదు, ఇప్పుడు ఈసారి వాటికి టజిల్స్ వచ్చాయి. ఎక్స్ట్రా బ్లౌజ్కి వర్క్ కూడా వచ్చింది. క్లియర్గా అయితే చూసేసుకోండి. క్లాత్ వచ్చేసి మనకు విస్కో జార్జెట్ క్లాతే వస్తుందండి. ఇదిగోండి మనకు ఇది వచ్చేసి పళ్ళు, మొత్తం ప్లెయిన్ శారీ వస్తుంది. ఇది పళ్ళు అండి. పళ్ళుకి వచ్చేసి ఇలా టజిల్స్ వస్తాయి. మంచి పింక్ కలరు, మీకు వీడియోలో సూపర్గా కనిపిస్తుందండి కలర్ కాంబినేషన్. ఇది పైకి బార్డర్ వస్తుంది, జరీ బార్డర్. జరీ కూడా ఏంటి అంటే సిల్వర్లో వచ్చింది, గోల్డ్ కాదు సిల్వర్లో. ఇదిగోండి ఇలా సిల్వర్లో వచ్చేసింది పట్టు బార్డర్. బ్యాక్ ఫినిషింగ్ కూడా ఇలా ఈ విధంగా ఉంటుంది. మీకు ఒకసారి ఇదిగోండి కింది సైడ్ బార్డర్ కూడా చూపిస్తాను. కిందికి ఇలా వస్తుంది బార్డర్. అసలు ఎంత బాగుందండి కలర్ కాంబినేషన్స్ అయితే అన్నీ కూడా బాగున్నాయి. కాస్ట్ కూడా రీజనబుల్ ప్రైస్లో ఇచ్చేస్తున్నాను. బ్యాక్ సైడ్ కూడా మీకు ఇలా ఇలాంటి వీవింగ్, పట్టు వీవింగ్ అయితే వస్తుంది. శారీ మొత్తం viscose georgette plain sari, pink కలర్కి మీకు బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి మంచి క్రేప్ బ్లౌజ్. మొన్న లాస్ట్ టైం పెట్టాను కదా, క్రేప్ బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్స్కి మాత్రం ప్రతి కలర్కి, ఇప్పుడు ఈ శారీ కలర్ ఇది పింక్ కదా, పింక్ కలర్లో మనకి ఇలా పికాక్ డిజైన్ అయితే ఇచ్చేసారు. ఇదంతా మగ్గం వర్క్ అండి. ఇదిగోండి ఈ బీడ్స్ మగ్గం వర్క్ బీడ్స్ ఇవన్నీ కూడా ఇలా హ్యాండ్కి వచ్చేస్తుంది. చాలా బాగా కనిపిస్తుంది హెవీగా. ఇలా కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం తీసేసుకోండి. లాస్ట్ టైం కన్నా శారీ బాగుంది, బ్లౌజ్ బాగుంది, టజిల్స్ వచ్చాయి, కానీ కాస్ట్ మాత్రం సేమ్ కాస్ట్ అండి. Only six fifty rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు హ్యాపీగా ఒక్కొక్క కలర్ ఫైవ్ ఫైవ్ పీసెస్ ఉన్నాయి కాబట్టి బుక్ చేసేసుకోవచ్చు. ఇదిగో నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి మంచి పీకాక్ బ్లూ కలర్లో వచ్చేసింది. కొంచెం కలర్ చేంజ్ కనిపిస్తుందండి. మీకు రియల్ పిక్ కోసం అయితే నేను వాట్సాప్ మెసేజ్ చేసేస్తాను. దీంట్లో మీకు బ్లూ కనిపిస్తుంది, కానీ ఇది బ్లూ కాదు, రామా గ్రీన్కి పికాక్ బ్లూకి మధ్యలో ఉంది కలరు.
ఇదిగోండి క్యాట్లాగ్. ఇది మనకు హ్యాండ్స్కి ఏంటి అంటే ఇదిగోండి ఈ విధంగా మనకు హ్యాండ్ మీద ఇలా వస్తుంది. మనకు బ్లౌజ్ కూడా ఏంటి అంటే శారీ కలర్లో మనకి ఇక్కడ డిజైన్ ఇచ్చేస్తారు, పికాక్ డిజైన్ అయితే ఇచ్చేస్తారు. ఈ కలర్ కావాలి అంటే ఈ కలర్ స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవి కూడా ఫైవ్ పీసెస్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి green colour, dark green colour అండి. నాచు బండపాకురు కలర్ అంటారు కదా, ఆ కలరు. సేమ్ ఎగ్జాక్ట్లీ మీకు వీడియోలో సేమ్ కలర్ అయితే ఈ కలర్ అయితే కనిపిస్తుంది. దీనికి కూడా హ్యాండ్కి ఏంటి అంటే ఇదిగోండి ఇలా వచ్చేసింది. చాలా బాగున్నాయండి. లాస్ట్ టైం కన్నా ఈసారి ఇంకా బాగా వచ్చాయి. రోజు రోజుకి ఇంకా బాగా వస్తున్నాయి శారీస్. గ్రీన్ కావాలనుకున్న వాళ్ళు గ్రీన్ స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇదిగోండి గ్రీన్ క్యాట్లాగ్. నెక్స్ట్ వచ్చేసి dark wine colour. Wine colour కూడా చూడండి అసలు ఎంత బాగుందో. డార్క్ వైన్ కలర్ మీకు వీడియోలో మెరూన్ కనిపిస్తుంది లాగా, కానీ మెరూన్ కాదు, డార్క్ వైన్. మీకు ఇక్కడ ఇది ఇదిగోండి ఇప్పుడు కనిపిస్తుంది కదా, ఈ కలర్లో ఉంది శారీ మొత్తం కూడా. ఇది కావాలనుకున్న వాళ్ళు ఇది స్క్రీన్ షాట్ తీసుకోండి. Fourth one colour. Fifth colour వచ్చేసి మెరూన్ కలర్. ఇదిగోండి రెడ్ కలర్, మెరూన్ కలర్ అందరూ చాలా బాగా అసలు చాలా బాగా అడుగుతున్నారండి. అసలు ఎంతమంది మెరూన్ కలర్లో రెడ్ కలర్లో అడుగుతున్నారు కదా. ఇదిగోండి ఫైవ్ పీసెస్ ఉన్నాయండి, సేమ్ కలరు. బుక్ చేసేసుకోండి. మీకు రెడ్ మెరూన్ కలర్, రెడ్కి మెరూన్కి మధ్యలో ఉంటుంది కలర్ అయితే. Six fifty rupees free shipping. Last colour ఇది మాత్రం వాయిలెట్ అండి. మీకు వీడియోలో బ్లూ కలర్ కనిపిస్తుంది, బ్లూ కలర్ కాదు, వాయిలెట్ కలర్. కొంచెం కలర్స్ డిఫరెంట్ ఉన్నాయండి. ఈ కలర్ ఒకటిను ఇంకొకటి పికాక్ బ్లూ అన్నాను కదా, ఆ టూ కలర్స్ అయితే డిఫరెంట్ ఉంది. ఇదైతే బ్లూ కాదు, డార్క్ బ్రింజల్ వైలెట్ కాంబినేషన్లో వచ్చింది. ఇది కూడా బ్లూనే కనిపిస్తుంది. ఒక్క నిమిషం దగ్గరకు చూపిస్తాను. ఇప్పుడు చూడండి ఇలాంటి కలర్ ఉందండి. ఇప్పుడు ఇదిగోండి సేమ్ ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ కలర్ కాంబినేషన్లో వచ్చింది. క్లాత్ కూడా చూపించలేదు కదండి మీకు దగ్గర నుంచి. ఇదిగోండి క్లాత్ కూడా చూసేసేయండి చాలా దగ్గర నుంచి. మీకు క్లియర్గా పిక్స్ అయితే పెడతాను. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం బుకింగ్ చేసుకోండి. మీరు ఈ కలెక్షన్ ఏది తీసుకున్న six fifty rupees free shipping. మన WhatsApp number eight three four one three seven six seven double నైన్కు message పెట్టేసేయండి.